Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథిలో పూజలు అనేది చేసి అద్భుతమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటేనండి, నాకు ఇంకా కూడా సమస్య అనేది తీరలేదు, నేను ఫలానా సమస్య కోసం ఇలాంటి మంత్రాన్ని అనుకోవచ్చా, ఏ మంత్రాన్ని అనుకుంటే మనకు ఎలాంటి ఫలితం ఉంటుంది అని చెప్పి చాలామంది కూడా అడుగుతున్నారండి. ఎలాంటి సమస్యనైనా సరే, అది డబ్బు పరమైన సమస్య కావచ్చు, సంతాన భాగ్యం లేదని బాధపడుతున్న వారైనా, ఎలాంటి సమస్యకైనా ఈ అమ్మవారి మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఈ మంత్రాన్ని ఎలా అనుకోవాలి, ఎప్పుడు అనుకోవాలి అనే పూర్తి వివరాలన్నీ కూడాను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని నిజంగా 3 రోజుల్లోనే మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుందండి. అది కూడా మనం ఎలా అనుకోవాలంటే కనుక 3 పూటలు అంటే పొద్దున, మధ్యాహ్నం, రాత్రి హోరా సమయం అనేది ఉంటుందండి. మీకు హోరా సమయం వీలైతే కనుక ఫలానా సమస్య కోసం నేను చేస్తున్నాను అని చెప్పి మీరు అనుకొని హోరా సమయంలో అంటే పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి అయితే 8 గంటల నుంచి 9 గంటల వరకు, ఇలా 3 పూటలా కూడా 3 సమయాల్లో కూడా ఈ మంత్రాన్ని 11 సార్లు ఖచ్చితంగా 3 రోజుల పాటు అనుకుంటే 3 రోజుల్లోపే మీ కోరిక అనేది తీరుతుందండి. కాబట్టి తప్పకుండా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. మీ సమస్య అనేది తొలగిపోయి మీకున్నటువంటి ఏ కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి ఇంతకీ ఆ శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః అనే ఈ మంత్రాన్ని మీరు 3 రోజుల పాటు 11 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఒకరోజు అనుకున్నాను, 2 రోజులు అనుకున్నాను అని కాకుండా ఖచ్చితంగా 3 రోజుల పాటు నిష్టగా అమ్మవారు మన కోరిక తీరుస్తారు. అది తప్ప ఇంకేం ఆలోచనలు రాకూడదండి. ఎంతోమందికి రిజల్ట్ చూపించారండి. కష్టాల నుంచి అమ్మవారు బయటపడవేస్తారు కాబట్టి మీ సమస్య కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఈ మంత్రాన్ని మీరు పీరియడ్స్ టైంలో అనుకోకూడదు, నాన్ వెజ్ తిని చెప్పుకోకూడదండి. నిష్టగా ఉండి చెప్పుకోండి. మీరు ఒక సమస్యలో ఉన్నా, ఒక కష్టంలో ఉన్నా అమ్మవారి మంత్రాన్ని తలుచుకోండి. ఖచ్చితంగా అమ్మవారు సహాయం చేస్తారండి. ఏదైనా సరే చేసేటప్పుడు మనం నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేస్తే తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదంతో మన సమస్య అనేది తప్పకుండా తీరిపోతుందండి.
నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరాలని, మీ సమస్యలన్నీ తొలగిపోవాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.